ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము మొదటి వచనము. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచియున్నాను, నీవు నా సొత్తు. ప్రియులారా, యాకోబును దేవుడు విమోచించియున్నాడు, ఇశ్రాయేలుగా మార్చియున్నాడు, పేరు పెట్టి పిలిచియున్నాడు. భయపడకుము, నీవు నా సొత్తయ్యున్నావు అని దేవుడు మాటలాడుచున్నాడు. ప్రియులరా, మనము యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా, యేసు రక్తము చేత కడుగబడుట ద్వారా నూతన నిబంధన ఇశ్రాయేలీయులుగా మార్చబడి ఉన్నాము. ఆయన మనలను రక్షణ భాగ్యముతో నింపి ఉన్నారు. ఆయన మనలను పాపము నుండి విమోచించి ఉన్నారు, నీతిమంతులుగా మార్చి ఉన్నారు. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చజాలవు. ప్రియులరా, దేవుడు ఇశ్రాయేలునకు వాగ్దానములిచ్చియున్నాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బైనను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగులదు. ఆయన నిన్ను కాపాడును, నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును అని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు యేసుక్రీస్తునందు విశ్వాసముంచి నూతన నిబంధన ఇశ్రాయేలుగా మారినట్లయితే ఆయన నీకు ఇమ్మానుయేలుగా ఉన్న దేవుడై ఉన్నాడు. నీవు భయపడకుము, నేను నీకు తోడయ్యున్నాను, భయపడకుము అని దేవుడు మాటలాడుచున్నాడు. ఈ వాగ్దానమును బట్టి మనము ధైర్యము తెచ్చుకుందుముగాక. ప్రార్థనతో ఈ మన దినమును ప్రారంభించుదుముగాక. ప్రార్థనతో మన పనులను ప్రారంభించుదుముగాక. ప్రార్థనతో మన ప్రయాణములను ప్రారంభించుదుముగాక. తద్వారా గొప్ప విజయములను పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. కలువరి సిలువలో నా కొరకు, మా కొరకు, సర్వమానవాళి కొరకు ప్రాణము పెట్టిన యేసయ్యా నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. విలువైన నీ రక్తమును చిందించి మమ్మల్ని నీ సొత్తైన ప్రజలుగా చేసుకున్నందుకై నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ నీ యందు విశ్వాసముంచి నీ రక్తము చేత కడుగుబడి నీకు ప్రియమైన బిడ్డలుగా జీవించినట్లు సహాయము చేయమని, తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములు పొందుకొని నీ నామ మహిమార్థమై బ్రతుకున్నట్లు నీ కృపను అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
విలువైన నీ రుధిరం ధారలుగా కార్చితివే. మరణించినాకై మరి తిరిగి లేచినావే, కలుషంబు బాపి కన్నీరు తుడిచినావే. మరణించినాకై మరి తిరిగి లేచినావే, కలుషంబు బాపి కన్నీరు తుడిచినావే. రక్షించి నన్ను స్వస్థపరచినావే, రక్షించి నన్ను స్వస్థపరచినావే. నీ ప్రేమ మధురము, నీ పేరు మధురము, నీ ఫలము మధురము, నీ పలుకు మధురము. నీ ప్రేమ మధురము, నీ పేరు మధురము, నీ ఫలము మధురము, నీ పలుకు మధురము. నా ప్రాణ ప్రియుడా, నా యేసురాజా, ఏ రీతి నిన్ను స్తుతింతునయ్యా. ఆ ఆ.